తగినంత పర్మనెంట్ ఉద్యోగ నియామకాలు చేపట్టాలి. సేవల మీద ఛార్జీలు తగ్గించాలి. ఇన్సూరెన్స్ పాలసీ మీద GST రద్దు చేయాలి. ఉద్యోగ కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్ను రద్దు చేయాలి. ట్రేడ్ union హక్కులను కాపాడాలి. గ్రామీణ bank ఇన్సూరెన్స్ రంగ ప్రైవేటీకరణ ఆపాలి. ప్రభుత్వ రంగ సాధారణ బీమా కంపెనీలను విలీనం చేయాలి. తగినంత పర్మనెంట్ ఉద్యోగ నియామకాలు చేపట్టాలి.
ఈరోజు ఆంధ్ర union bank ఉడిపేట శాఖ దగ్గర బ్యాంకు ఉద్యోగులందరూ కలిసి బ్యాంక్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన నినాదాలు చేశారు. కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ అనుకూలంగా విధానాలు నిరసిస్తూ సమ్మె చేశారు. ఈ విధంగా union జాయింట్ సెక్రటరీ హరికృష్ణ మాట్లాడుతూ బ్యాంకు రంగ బ్యాంకింగ్ బీమా సంస్థలు బలోపేతం, బ్యాంకుల ప్రైవేటీకరణ మరియు ఎల్ఐసిలో పెట్టుబడులు ఉపసంహరణ ఆపడం, బీమా రంగంలో ప్రత్యక్ష పెట్టుబడులను పెంపు రద్దు చేయడం, ప్రభుత్వ రంగ బీమా రంగ కంపెనీలకు సంస్థలుగా విలీనంగా చేయడం, ప్రభుత్వ రంగ సంస్థల్లో మరిన్ని నియామకాలు జరగాలని, అవుట్సోర్స్ విధానాన్ని రద్దు చేయాలని వారు కోరారు.
వరకు మా బ్యాంక్ రంగాల్లో ఈరోజు సమ్మె చేస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రైవేటీకరణ, తర్వాత ఈ ఖాళీ భర్తీలు చేయమని ఎన్నో కోరుకుంటున్నాం. ఈ ప్రభుత్వం దిగి రావాలని కోరుకుంటున్నాం.